హాయ్ అక్క.
వదిలేస్తాం అనుకున్నానే.
లేదు, మిమ్మల్ని ఆఫ్ స్క్రీన్ వదలను, ఆన్ స్క్రీన్ వదలను నేను.
నాకు అది కూడా తెలుసు. అది thank you very much.
So అక్క, లైక్ కంపేర్ టు మిమ్మల్ని మమ్మల్ని మేము స్టార్టింగ్లో చూసింది ఐరేంద్రి క్యారెక్టర్లో, which is very నాకు బాగా ఇష్టమైన క్యారెక్టర్ నెగిటివ్ రోల్స్లో. సో ఇందులో చూసుకుంటే యక్షిని టైటిల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇందులో మీ పాత్ర ఎలా ఉండబోతుంది? ఎందుకంటే మేము చూసినంత వరకు ట్రైలర్లో your like నార్మల్గానే ఉన్నారు, ఏ ఎటువంటి ఐరేంద్రి టైప్ ఆఫ్ కాస్ట్యూమ్స్ ఏమీ లేవు. సో దీని ప్రకారంగా మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
అది సిరీస్ రిలీజ్ అయిన తర్వాతే తెలియాలని అంత తక్కువ చూపించారు అనుకుంటున్నాను నేను about the character you know So there are lot of very interesting elements, and ఒక సిరీస్కి వచ్చేసరికి ఎపిసోడ్ ఎపిసోడ్కి there has to be some some hook, right, that we hold on to. So I think ఆ లేయర్స్లో బట్టి they wanted to hold off what my complete character is. Last episode వరకు మీకు అర్థం కాదు నేను ఎవరు. <laughs>
లక్ష్మి గారు, అండ్ ఐరేంద్రి మంచి సినిమాలు చేశారు.
ఎస్.
తర్వాత చాలా గ్యాప్ ఇచ్చారు, సినిమాలు చేస్తూ లేదు. అంటే అదర్ లాంగ్వేజ్లో చేశారు, మలయాళం అది బాగా చేశారు, మాన్స్టర్లో అయితే విలన్ క్యారెక్టర్ చేశారు. ఇక్కడ ఇందులో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి? అంటే ఒక జ్వాలా క్యారెక్టర్లో ఏమి చూసారు?
ఏమండి, నేను ఒకటి అని కాదు, ఆ, నాకు ఫస్ట్ రామవంశీ గారు వచ్చి లైన్ చెప్పినప్పుడు లైన్ వన్ మినిట్లో చెప్పేశారు. దాని తర్వాత టూ అవర్స్ కూర్చున్నాం అనుకుంటా. అండ్ ఆ టూ అవర్స్ కూడా టూ మినిట్స్ లాగా వెళ్ళిపోయింది. I just చాలా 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 రేర్గా నాకు ఇండస్ట్రీలో ఇంతంతసేపు టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, ఆ, అనిపించింది. లైక్ టైం అయిపోయిన తర్వాత కూడా we were like, "Oh my God, అయిపోయింది ఆ టైం" అని. I was really engaged with him. తన దగ్గర ఉన్న stories is like an abyss అనమాట. ఎన్ని కథలు ఉన్నాయో ఇప్పుడిప్పుడు చూస్తున్నారు మీరు వంశీని. You watch out for that boy. Very entertaining, very engaging, and ఎక్కడో ఏదో చూసేసి ఇంకేదో చేయకుండా మన మన తెలుగు ప్రేక్షకులకి ఏది నచ్చుతుంది, ఏది కనెక్ట్ అవ్వగలుగుతారు అని um, uh, చాలా పాయింట్స్ ఉన్నాయన్నమాట. And then, of course, you know when Teja came on to the set, ఆయన అతి తక్కువగా మాట్లాడతారు కానీ చేయిస్తారు అందరి చేత. Jokes apart, but really ఇంత క్వైట్గా ఉన్నారు, ఇంత పెద్ద సిరీస్ ఎలా తీస్తారా? నేను చాలా జోకులు వేసాను ప్రసాద్ గారితో, సరే మ్యాగ్నమ్ ఆపస్ ఇంత తక్కువలో ఎలా చేయగలుగుతారు అని. But I was really surprised and shocked. అనుకునింది అనుకున్నట్టు తీస్తూ, రాత్రింబగళ్ళు కష్టపడుతూ, ఒక్కొక్క గెటప్ గంటలు గంటల సేపు తీసుకుంటూ, everybody delivered on time. So అంత నచ్చినప్పుడు నాకు ఇది నేను ఎప్పుడూ చేయలేదు ఈ క్యారెక్టర్.
చాలా భయం వేసింది, because ఇక్కడ నేను తుమ్మినా దగ్గినా మా నాన్న పేరు, మా తమ్ముడి పేరు అటాచ్ చేస్తుంటారు. నన్ను నేనుగా మర్చిపోయాను అనమాట, you know because it's always I have to look through their morality. నేను అవన్నీ పక్కన పెట్టి, ఇంత మంచి స్క్రిప్ట్, ఇంత మంచి ప్రొడక్షన్ కంపెనీ, ఇంత మంచి director, writer, just only as an artist ఆలోచించాను అనమాట ఈ ఈ సిరీస్కి. And I'm so glad I did, because serious సీన్స్లో కూడా I had the most fun. There was a lot. జ్వాలాకి చాలా క్యారెక్టర్ ఉన్నింది టు ప్లే విత్. ఆడుకోవడం దగ్గర నుంచి, భయపెట్టడం దగ్గర నుంచి, విఎఫ్ఎక్స్ హెవీ సీన్స్ దగ్గర నుంచి, it it was a really really exciting time.
ఇంకొక క్వశ్చన్ అండి, అంటే ఇప్పుడే చెప్పారు మా ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయాలి అని. మంచి ఫ్యామిలీ అంటే బయట వచ్చి ట్రోల్స్ గురించి వాటి గురించి మాట్లాడుతున్నా.
ఆహా, నేను చెప్పలేదు.
అంటే సోషల్ మీడియాలో బాగా, అంటే we respect journalist కానీ కమ్యూనిటీ కానీ అందరూ we respect the Manchu family. But trolls ఉన్నాయి కొంచెం, అంటే మీ ఫ్యామిలీలో ఎవరు చిన్నది వచ్చినా సరే దాన్ని రివర్స్లో చేస్తుంటారు, ఎక్కువ ట్రోల్స్ చేస్తుంటారు.
Thank you.
సో సోషల్ మీడియా మీద మీ ఒపీనియన్ ఏంటి, వాళ్ళ మీద ఏంటి?
ఏమండి, you can do with it, you can do without it. Life ఎలా ముందుకెళ్తుందో దాన్ని అర్థం చేసుకుంటూ వెళ్ళడమే కరెక్ట్. నేను నా కెరియర్ స్టార్ట్ చేసిందే దీంట్లో, టెలివిజన్లో అని. అండ్ సో నేను బిగినింగ్ నుంచి I was open. Beginning చాలా హర్ట్ అయ్యేదాన్ని, because నేను ఇండస్ట్రీ అమ్మాయిని, నేను మీ బిడ్డని, నేను బయట నుంచి వచ్చిందాన్ని కాదు. నన్ను ఇంకా పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటారు అనుకున్నా. ఇంత ఇంత కఠినంగా ఉంటారు జనాలు అని మటుకు నేను అనుకోలేదు. మద్రాస్లో ఉన్నప్పుడు మాకు ఇది లేదు, బట్ అప్పుడు సోషల్ మీడియా కూడా లేదు. పొలిటికల్గా ఉండడం మాకు రాదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నచ్చిన వాళ్ళు అభిమానులు ఉన్నారు, నచ్చిన వాళ్ళది వాళ్ళది కష్టం. సో
అంటే it's open,
ఎట్టైనా they are talking about it, no, that is what matters.
ఇది ఓపెన్ అంటారా, లేదు అంటే ఒక ఆర్గనైజ్డ్ ఏదైనా చేస్తున్నారు అంటారా?
అంత ఆలోచన కూడా నేను పెట్టనండి బాబు. అంత ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసే మన తెలుగు ఇండస్ట్రీలో ఎవరు లేరు. నాకున్న వాళ్ళందరూ ఫ్రెండ్సే. ఒక రానా దగ్గర నుంచి, బన్నీ దగ్గర నుంచి, చరణ్ దగ్గర నుంచి, తారక్ దగ్గర నుంచి, వాళ్ళ డాడీసు, వాళ్ళ అంకుల్సు, ఆంటీసు, మేమందరం కలిసి పెరిగి పెరిగిన వాళ్ళం. So I don't think there is that. ఫ్యాన్స్లో ఉండొచ్చేమో అ- అలా, బట్ మేము మేము బాగానే ఉంటాం కాబట్టి నాకు ఇది చాలు. ఇంట్లో బాగుంటే చాలు నాకు.
ఆల్ the best అండి.
హలో లక్ష్మి గారు, hi, I'm Babita from Big T V.
Hi, hi, hi Babita.
I hi. అయితే మీరు ఏదైనా స్క్రిప్ట్ని చూస్ చేసుకోవాలి అంటే చాలా ఆలోచిస్తారని తెలుసు. అంటే you are very choosy about your scripts. అందుకే మీరు లేట్గా చేసిన ఏదైనా లేటెస్ట్గా చేస్తారని తెలుసు.
వా, నువ్వు నచ్చావే బబిత, నీకు సెల్ఫీ ఇస్తా తర్వాత.
Thank you. అయితే వన్ ఎలిమెంట్, మీరు ఇది చూస్ చేసుకోవడానికి ఒక్క ఎలిమెంట్ ఏది మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేసింది?
Arka Media, because it is family. ఈ క్యారెక్టర్ ఇంకో దగ్గర నుంచి వచ్చుంటే నేను అంత ఈజీగా యాక్సెప్ట్ చేసుండనేమో. I feel protected with them. I feel like నేను చెప్పింది I feel seen and heard. అది చాలా రేర్ మన ఇండస్ట్రీలో, and and I have that freedom. So నా సొంత ఇండస్ట్రీలో పనిచేస్తున్నట్టు, నా సొంత బ్యానర్లో పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది, Uh, నేను డబ్బులు పెట్టకుండా. <laughs> So it was very nice. <laughs>
Director గారు.
Lakshmi Manchu గారు, హాయ్.
మీ పేరు?
దేవ్.
హాయ్ దేవ్.
సో క్వశ్చన్ ఏంటంటే, మీరు అనగనగా ఓ ధీరుడు ఒక ఫిలిం చేశారు. సో అందులో చాలా భయపడ్డాం ఆ క్యారెక్టర్కి. సో దాన్ని మా మించే భయం ఇందులో మీరు చూపిస్తారా? మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని.
నేను ఒకటి నిజంగా చెప్పనా, ఎవరికి చెప్పొద్దు. ఐరేంద్రిని మించి ఇంకొకరు రారండి, అది వేరు. ఐరేంద్రి అనేది was was is a phenomenon. ఒక సినిమాకి ఇంకో సినిమాకి just because it's socio fantasy compare చేయడం, కంపేర్ చేయాలనిపిస్తుంది. బట్ అది వేరు, ఇది వేరు, దానికి దీనికి అస్సలు సంబంధం లేదు. మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తానని మటుకు గ్యారంటీ చేస్తా, భయపిస్తానా, నవ్విస్తానా, ఏడిపిస్తానా అనేది మీరు చూసి చెప్పాలి నాకు ఆ సిరీస్ని. Next question Babita.
Teja Teja గారు, యక్షిణి అనేది చాలా సినిమాల్లో మనం డిఫరెంట్ ఆస్పెక్ట్లో చూసాం ఒక దేవతలాగా. ఈ ఈ కథకి సంబంధించి ఏమైనా సోర్స్, పురాణాల నుంచి సోర్స్ ఉందా, కంప్లీట్గా ఫిక్షనల్గా వెళ్ళారా?
Can you please give the mic to Babita? Let her finish her question. Next మీరు తీసుకోండి. యా, thank you. నాలుగు సార్లు చెప్పాను, అటే తిప్పుకుంటున్నారు మీరు. Give the girl a chance.
Thank you so much Lakshmi గారు. అయితే యక్షిని, అపార్ట్ ఫ్రమ్ యక్షిని, నేను మిమ్మల్ని ఒక పర్సనల్ క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. లాస్ట్ టైం మీరు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు పోలింగ్కి వచ్చారు కదా, అప్పుడు నేను మిమ్మల్ని చూశాను. అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ మీటర్స్ దూరం నుంచి చూశాను. You smell so good, చాలా బాగా అనిపించింది. అయితే మీరు వాడే పర్ఫ్యూమ్ ఏంటో తెలుసుకుందాం అనేసి, that's what my next question, అంతే.
బాగా పట్టావు పాప. Everybody likes my fragrances. ఆ రోజు ఏం వేసుకున్నానో తెలీదు, but I will send you one of my favourite perfumes, okay?